హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ దివాళీ. 10 మినిట్స్లో రవ్వ కేసరి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకుందాము. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు వేసుకుందాము. జీడిపప్పు కొంచెం వేగాక కిస్మిస్లు కూడా వేసుకుందామండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకుందాము. అదే ప్యాన్లో 1 కప్ బొంబాయి రవ్వ వేసుకొని వేయించుకుందామండి. కలర్ కొంచెం చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాము. ఈలోపు ఒక గిన్నె తీసుకొని ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు వాటర్ తీసుకుందాము. స్టవ్ వెలిగించుకొని వాటర్ అయితే బాయిల్ చేసుకుందాము. చూసారు కదా, వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు వేయించుకున్న రవ్వలో పోసేసుకుందామండి. పోసుకున్నాక ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుందాము. కొంచెం ఉడికాక 1 కప్ షుగర్ కూడా యాడ్ చేసుకుందామండి. ఇంకా స్వీట్ ఎక్కువగా ఉండాలంటే హాఫ్ కప్ యాడ్ చేసుకోవచ్చు, నాకైతే 1 కప్ సరిపోతుంది. అంతా కొంచెం దగ్గర పట్టాక యాలకుల పౌడర్, డ్రై ఫ్రూట్స్, స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన రవ్వ కేసరి రెడీ.